నా పేరు షరీఫ్ అండ్ అడ్వకేట్ని. రఘు గారి యొక్క స్పీచ్ విన్నాను. వాళ్ళ టోటల్గా క్లియర్ టైటిల్ ఉంది, టైటిల్ వచ్చి క్లియర్గా ఉంది. నేను ప్లాట్ అనేది చూడకుండానే ముందు అమౌంట్ అనేది అడ్వాన్స్ అనేది పంపించేసానండి. సెకండ్ వచ్చేసరికి చెట్లు బాగా ఇన్స్పైర్ అయిన, నాకు బాగా నచ్చిన ప్లేస్ ఏంటంటే చెట్లు అన్నమాట.
భూమి ఎక్కడున్నా సరే బంగారం కంటే విలువైంది, అంతకంటే ఇంకేం చెప్పలేను నేను. భూమి ఏ మూల తీసుకున్నా సరే బంగారం కంటే 100 రెట్లు విలువైంది. అంటే తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా తీసేసుకోండి.
100 గజాలు తీసుకుందాం అనుకుంటే 200 గజాలు తీసుకోండి.
మనందరికీ తక్కువ ధరలో ప్లాట్లు అందించిన రఘు గారికి మరి ఒకసారి thanks చెప్పుకుంటున్నానండి.
చాలా అందుబాటులో ధరలు ఉన్నాయండి. సాటిస్ఫాక్షన్గా ఉంది.
ఇక్కడికి వచ్చేటప్పుడు ఏదో అనుకున్నా సార్, ఈ మొత్తం వెంచర్ చూసారా చాలా సంతోషంగా ఉంది. పేదవాళ్ళకి మీరు హెల్ప్ చేస్తా అనే మీ కాన్సెప్ట్ నాకు హ్యాండ్స్ ఆఫ్.